మహనీయులు స్మరించుకుంటూ అందరికీ జైం నా పేరు పెద్ద కనక మహాలక్ష్మి విశాఖపట్నం జిల్లా ఉత్తర నియోజకవర్గం బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను ముందుగా రాష్ట్ర అధ్యక్షుల గారికి రాష్ట్ర కమిటీ వారికి నాకు ఈ యొక్క సీట్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక జై ఈ రోజు నేను బహుజన సమాజ పార్టీ నుండి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అన్వేష్ గారు మరియు ఈ యొక్క కార్యకర్తలు సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చారు నా నామినేషన్ దాఖలు చేయడానికి వీళ్ళందరూ కూడా ప్రత్యేక జై అయితే బహుజన సమాజ పార్టీని మనం గెలిపించుకుంటే ప్రజలందరూ కూడా అభివృద్ధి అవుతారు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పొందడంలో విఫలం అవుతున్నాం కావున బహుజన సమాజ పార్టీని గెలిపించుకొని ఏను గుర్తుకి ఓటేస్తే బహుజన సమాజ పార్టీని గెలిపించుకుంటే నిరుద్యోగం అని తొలిగిపోతుంది దయచేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించండి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను మీ అందరికీ కూడా సేవ చేసే మహాభాగ్యం కల్పిస్తారని మీ అందరినీ నేను వేడుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క విప్లవ ఉద్యమ జైభీములు థ్యాంక్ యూ వాళ్ళ నేను ఎమ్మెల్యే అయితే పేద ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటానండి వాళ్ళందరూ కూడా చాలా సమస్యలతో సతమతం అవుతున్నారు ఏదైనా పనులు చేయించుకోవాలంటే లంచ్ ఇస్తే కానీ పని అవ్వట్లేదు వాళ్ళంతకుండా ధనాన్ని నేను నిర్మలిస్తాను మీకు ఉన్నారు అద్దెలు కట్టుకుని స్వామతలో ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇల్లులు ఇస్తాము మా యొక్క బహుధ సమాజికి గెలిపిస్తే మేము వాళ్ళందరికీ నిరుద్యోగ యువతకి ఉద్యోగాన్ని మేము ఇస్తాము స్కిల్ డెవలప్మెంట్ మేము అక్కడ అభివృద్ధి చేస్తాము అందరూ కూడా అందుబాటులో ఉండమండి ప్రజా సమస్యల మీద మేము పోరాడతాము అలాగే ప్రతి వార్డులో కూడా మేము నియోజకవర్గంలోని నియో నియోజకవర్గం అంతా కూడా ఎన్ని వార్డులోనే అన్ని వార్డుల్లో కూడా వార్డు కార్యాలయాన్ని మేము పెడతాము ఆ వార్డు కార్యాలయంలో ప్రతి వారం కూడా ప్రజా సమస్యల మీద మేము పరిష్కరిస్తాము దయచేసి మీరు అందరూ కూడా గమనించండి నేను నిలబడతాను సార్ ఎందుకంటే అంబేద్కర్ సిద్ధాంతాలతో మేము వెళ్తాను ప్రజలందరూ కూడా విసిక్పోయి ఉన్నారు అందరూ కూడా ఈ టైంలో మధ్య తరగతి కుటుంబం అయిన సామాన్యమైన ఒక సామాన్యురాలిని ఇక్కడ లోకల్ నా ఏరియా నేను ఉత్తర నియోజకవర్గ కాబట్టి నేను నా ప్రజల తరఫున పోరాడడానికి ప్రజా సమస్యల మీద పోరాడడానికి ప్రజా గొంతుకై గొంతు కలమే నేను ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో పోరాడతాను వాళ్ళ సమస్యల మీద చర్చించి వాళ్ళు అభివృద్ధి చేస్తాను బహుజన సమాజ పార్టీని మన మాన్యవర్ కాంశీరామ్ గారు అంబేద్కర్ గురువుగా భావించి మాన్యవర్ కాంశీరామ్ గారు ప్రజలందరి కోసం ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనర్ క్రైస్తవ బడుగు బలహీన పేద కూడా మనకి ఈ యొక్క బహుజన సమాజ పార్టీని పెట్టారు ఈ యొక్క పార్టీ మనది అందరూ కూడా గమనించాలి బహుజన సమాధి పార్టీ బడుగు బలహీన పేద ప్రజల పార్టీ ఈ యొక్క పేద ప్రజల పార్టీని మనం గెలిపించుకుంటేనే మనం అభివృద్ధి అవుతాము ఎంతమందో అగ్రవర్కుల పార్టీ జెండాలు పోయడం వల్ల ఈ రోజు మనం హీనులుగా బానిసలుగా ఉంటున్నాము వాళ్ళు మాత్రం అభివృద్ధి అవుతున్నారు కానీ మనం మాత్రం అభివృద్ధి అవ్వట్లేదు మనం ఎప్పుడు కూడా కూలీలుగా ఉంటున్నాము కానీ ప్రజలకు నాయకులు అవ్వాలి ప్రజల నాయకత్వం గెలిపించాలి ఇక్కడ నాయకులు కాదు ప్రజలు గెలిపించాలి ప్రజల నాయకత్వంలో నడాలి ప్రజల సమస్యలు ఏమున్నా సరే పోరాటం చేసి వాళ్ళ అభివృద్ధి సంక్షంలో నడిపించాలి ఏవైతే ఇక్కడ అభివృద్ధి ఉపాధి కల్ప ఉపాధి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చేరవేసే అభివృద్ధి కార్యక్రమం దగ్గరగా చేరవేయాలి అని నేను అనుకుంటున్నాను